వర్ధిల్లాలి నారా చంద్రబాబు.
ఇటుపక్క ఇలా వెళ్తే చేతకాదు. అమ్మా అందరికీ నమస్కారం. ప్రపంచవ్యాప్తంగా పిఠాపురం అనేది ఒక ప్రఖ్యాతి గాంచాలి ఈ దెబ్బతో మీకు. అందుకని అందుకని ఏంటంటే మీరు ఒక్కసారి అవకాశం, మీ ఊరు పేరుని ప్రఖ్యాత నిలబెట్టుకోండి. ఒక్కసారి పవన్ కళ్యాణ్ గారు గెలిపి తప్పకుండా
మర్చిపోకండి అమ్మ. గాజు గ్లాస్ గుర్తుకే మన ఓటు. జై జనసేన. పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం, పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం. గాజు గ్లాస్ గుర్తుకే మన ఓటు.
అవకాశం ఇవ్వండి. ఆ రోజున వంగవీటి మోహన్ రంగా గారు ఏ విధంగా పేద ప్రజలుగా ఉన్నారో ఈ రోజున కూడా పవన్ కళ్యాణ్ గారు అదే స్థాయిలో నిలబడ్డారు. ఇంటింటికి పేద ఆత్మహత్య చేసిన రైతులకి లక్ష రూపాయలు ఇచ్చిన మహోన్నత వ్యక్తి పవన్ కళ్యాణ్ గారే. మీ ఊరికి ప్రత్యేకత బ్రహ్మాండంగా వస్తుంది. మీ యొక్క ప్రపంచం అందరూ ఎదురు చూస్తున్నారు పిఠాపురం మీద పవన్ కళ్యాణ్ గారు పోటీ చేయడం ఇది ఒక అదృష్టంగా భావించండి. తప్పకుండా పవన్ కళ్యాణ్ గారు గెలిపించండి భారీ మెజార్టీతో. మీ ఊరిని ఎక్కడో ఉన్నత స్థాయిలో తీసుకెళ్తారు.
జై జనసేన.
తప్పకుండా గాజు గ్లాస్ వేయండి. పవన్ కళ్యాణ్ గారు ఒక అవకాశం ఇవ్వండి. మీ ఊరి భవిష్యత్తే మారిపోదు అమ్మా. తప్పకుండా. ఓకే తల్లి, బాయ్. మన అదృష్టం అది. లేడు తమ్ముడిని ఒకసారి ఇది పట్టుకో. నాన్న ఫోటో తీ నాన్న. అన్నయ్య అన్నయ్య ఒకసారి ఫోటో. అరే నాన్న ఫోటో తీ నాన్న, ఫోటో తీ.
తీసండి.
పిఠాపురం అభివృద్ధే మారిపోద్ది. ఒక్కసారి నమ్మండి, పవన్ కళ్యాణ్ గారికి అవకాశం ఇవ్వండి.
నెంబర్ నాలుగు పవన్ కళ్యాణ్ ఎమ్మెల్యే, నెంబర్ తొమ్మిది ఎంపీ. బంగారానికి మెరుగు పెట్టావు అది బంగారం మెరుగు పెట్టాలి మీరే.
గ్లాస్ గుర్తులే అమ్మా, రెండు గ్లాస్ గుర్తే, రెండు గ్లాస్ గుర్తులే. ఏమా ఒక్కసారి అవకాశం ఇవ్వండమ్మా, పవన్ కళ్యాణ్ గెలిపించుకోండి ఒక్కసారి.
రెండు ఓట్లు కూడా గ్లాస్ కి వేయండి అమ్మా. ఎమ్మెల్యే ఎంపీ కూడా రెండు గాజు గ్లాస్ కి తల్లి. నాలుగో నంబర్ పవన్ కళ్యాణ్ గారిది,
రెండు గాజు గ్లాస్ వేయాలమ్మా, రెండు గాజు గ్లాస్.
రెండు రెండు గాజు గ్లాసులమ్మా. మంచి భవిష్యత్తు మీకోసం పవన్ కళ్యాణ్ పోటీ చేయడం అదృష్టం. మీ యొక్క పిఠాపురం భవిష్యత్తే మారిపోతాయి. ఒక్కసారి అవకాశం ఉండమ్మా.